శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చక్కటి అంశం అండి. ఇది అందరికీ ఉపయోగపడే అంశం. పారిపోతుంది సంతోషం పట్టుకోండి, పారిపోతోంది సంతోషం పట్టుకోండి. అవునండి, సంతోషం అనేటువంటిది పారిపోతుంది మనుషుల దగ్గర నుంచి. ఎక్కడికో పారిపోతుంది, సుదూర తీరాలకు పారిపోతుంది, ఎక్కడికో తెలియదు. దాన్ని పట్టుకుందాం, మనం ప్రయత్నం చేద్దాం, కమాన్ ట్రై చేద్దామండి పట్టుకోవడానికి. One two three four start చేయండి పట్టుకోవడానికి. సంతోషం సగం బలం హాయిగా నవ్వమ్మ అని ఒక రైటర్ గారు రాసినట్టుగా సంతోషం అనేటువంటిది ఒక మానసిక స్థితి. దాన్ని ఎవరికి వారే పొందాలండి. మరొకరు ప్రోద్బలంతో సంతోషాన్ని పొందాలనుకోవటం కేవలం భ్రమ మాత్రమే. సంతోషంగా ఉండటానికి చేయాల్సిందల్లా మనల్ని మనం ప్రేమించుకోవటమే, అంతకు మించి ఏమీ లేదండి. సింపుల్. మన్ని మనం ప్రేమించుకోవటమే, మన్ని మనం శభాష్ అనుకోవటమే, మనం చేసే మంచి పనులను మనం మెచ్చుకోవటమే. దానికి అప్పుడే నిజమైనటువంటి సంతోషాన్ని మనిషి పొందగలడండి. ప్రేమ ఎంతో గొప్పది. అది నిస్వార్థ ప్రేమ అయినప్పుడు మరి మన సంతోషంతో పాటు ఎదుటివారి సంతోషాన్ని కూడా కోరుకుంటుంది. మనిషి చేసే ఏ పనైనా సరేనండి, సంతోషం కోసమే చేస్తాడు, ఆనందం కోసమే చేస్తాడు కదా. మరి మరి అలా ఆనందం కోసం సంతోషం కోసం చేసే పనిలో ఎంతో ఆహ్లాదం ఉంది, ఆరోగ్యం కూడా ఉంది. జీవితంలో ఘనకార్యాలు చేయకపోయినా, మనం ఎవరిని కూడా ఉద్ధరించకపోయినా పర్లేదు, కానీ ఎవరిని బాధ పెట్టకుండా తన పని తాను చేసుకుంటూ ఆనందంగా గడిపితే చాలండి. ఎదుటివాడి కార్యక్రమాల్లో వేలు పెట్టడం, ఎదుటివాడిని విమర్శించడం, ఎదుటివాడిని ఏహ్యంగా చూడటం, ఎదుటివాడితో అసహ్యంగా మాట్లాడటం, సెటైర్లు వేయటం, అలాగే ఎదుటివాడు హర్ట్ అయ్యే విధంగా ప్రవర్తించటం, ఇవన్నీ మానుకుంటే అంతకు మించినటువంటి ఆనందం ఇంకోటి మనకి లేదు కదా. మరి ఎదుటివారి గొప్పతనాన్ని అంగీకరించగలిగిన వారే నిజంగా ఎదుటివారిలో ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కోగలుగుతారు.
అవును కదా? ఎదుటివారి గొప్పతనాన్ని మనం ఎప్పుడు కూడా మనం అంగీకరించం. నో, ఏదో ఒకటి వంక పెడుతూనే ఉంటాం. వాడు పాపం ఆనందంగా సంతోషంగా వచ్చి ఏదైనా శుభవార్త చెప్తే దానికి ఏదో అంటారు చూడండి, మనసులో బాధపడుతూనే ఉంటాం, పైన చిట్లిస్తూ ఉంటాం నొసటిన అన్నట్టుగా. ఈ రోజున అందరూ అంతే అట్లాగే ఉన్నారు. మరి అలాగే గొప్పతనాన్ని, ఎదుటివాడి గొప్పతనాన్ని ఎప్పుడు కూడా అంగీకరించం. నువ్వు నిజంగా అలా అంగీకరించగలిగిన అప్పుడు నీ సంస్కారం బయటపడుతుంది. ఎదుటివారి ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కోగలుగుతారు. అప్పుడు నాణానికి ఒకవైపు దుఃఖం ఉంటుంది, ఒకవైపు సంతోషం ఉంటాయి. కష్ట సుఖాలు, అలాగే ఏదైనా సరే కలిమిలేములు, ఇవన్నీ కూడా సమమాలు, కావడి కుండలు లాంటివని చెప్తూ ఉంటారు. నిజంగా దుఃఖం శాపం కాదు, సంతోషం వరము కూడా కాదు. రెండు కూడా మనం చేసేటువంటి పనుల ఫలితాలేనండి. చాలామంది అనుక్షణం ఏంటి ఈ జీవితం నిస్సారంగా ఉంది, నిస్సేదంగా ఉంది, చీకటిగా ఉంది, శూన్యంగా ఉంది, అయోమయంగా ఉంది, తెలియని విధంగా ఉంది, ఏదో డిప్రెషన్గా ఉంది అని చెప్పి అనుక్షణం జీవితాన్ని చూసి బాధపడుతూ ఉంటారు. మనం అలా బాధపడే కన్నా కూడా ఏమనుకోవాలండి, నాకేం తక్కువైంది, I'm feeling more happy, సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించాలి, ట్రై చేయాలి, నాకేం తక్కువైంది అనుకొని. ప్రతిసారి మనం బాధపడుతూ కూర్చోకూడదు జీవితాన్ని తలుచుకుంటూ. ఏ కష్టాలున్నా, ఏ బాధలున్నా, ఎలాంటి డిప్రెషన్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా పక్కకి నెట్టేస్తూ ఉండాలి. ఏ రోజుకి ఆ రోజు మనం చెత్త కనుక పక్కకి తోసేసి రహదారిని ఏర్పాటు చేసినట్టు, రహదారిలో చె చెత్త అడ్డ అడ్డంగా ఉంటుంది. ఆ అడ్డంగా ఉన్న చెత్తను తోలేసి మొత్తం రహదారిని చక్కగా ప్రశాంతంగా సువిశాలంగా చేసుకొని మనం వెళ్తున్నట్టుగా వెళ్ళిపోతూ ఉండాలి. బాధలనంతా కూడా తక్కువ తప్పించేసేసి. మనకంటే కొన్ని వేల మంది సుఖంగా ఉండవచ్చు, కానీ అదే టైంలో కొన్ని కోట్ల మంది కూడా మన సంతోషంగా ఉన్నామనే నిజాన్ని మర్చిపోకూడదు. కొన్ని కోట్ల మంది కన్నా కూడా, అంతే కదండి. కంపేరింగ్ టు అదర్స్, మనం పోల్చుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళతో గొప్పవాళ్ళతో పోల్చుకోకూడదు, మనకన్నా గొప్పవాళ్ళతో. అయ్యో నాకన్నా వాడు ఆనందంగా ఉన్నాడే, అయ్యో వాడు నాకన్నా సంతోషంగా ఉన్నాడే, నేనేంటి, నా దుస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా ముందు పెరిగాడు, నా ముందు పుట్టాడు, లేకపోతే నా ముందు ఉన్నాయి, వాడికి తెలివితేటలు లేవు, వాడు ఎంత ఎదిగిపోతున్నాడు అని చెప్పి మా బాధపడుతూ ఉంటాం. కానీ నిజంగా ఆలోచిస్తే మనకన్నా తక్కువగా పాపం దైన్య స్థితిలో, హీన స్థితిలో ఒక పూట తిని ఒక పూట తినకుండా కేవలం మంచినీళ్లు తాగి కడుపు నింపుకొని జీవితాన్ని వెళ్ళదీస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఎంతోమంది మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటారు. ఒక్కసారి వాళ్ళ గురించి మనం ఆలోచించుకుంటే కోట్లాది మంది ఉన్నారు అలాంటి వాళ్ళు. వాళ్ళకన్నా కూడా మనం సంతోషంగా ఉన్నామనే నిజాన్ని మాత్రం మనం మర్చిపోకూడదండి. అప్పుడే మనకి సంతోషం లభిస్తుంది. సంతోషాన్ని మరి నిజంగా చెప్పాలంటే మనసులో మనమే సృష్టించుకోవాలి, క్రియేట్ చేసుకోవాలి. సంతోషం ఎక్కడో లేదు, ఎక్కడి నుంచో రాదు, మనమే క్రియేట్ చేసుకోవాలి. ఆ వాతావరణాన్ని మనమే, ప్రతికూలంగా ఉన్నటువంటి వాతావరణాన్ని అనుకూలమైన వాతావరణంగా మనమే మలుచుకోవాలి. తెలియని విషయాలు తెలుసుకోవటం, క్రమశిక్షణ కలిగి ఉండటంతో పాటు నవ్వుతూ పలకరించడం, మనసును నియంత్రించుకోవటం వల్ల మనిషి జ్ఞానాన్ని, అలౌకిక ఆనందాన్ని పొందుతారండి. ఈ మాట గౌతమ బుద్ధుడు ఏనాడో చెప్పాడు మనకి. మనసును నియంత్రించుకోవటం మనిషి చేతుల్లోనే ఉంటుంది. అది తలుపు గొళ్ళెం లాంటిది. వెయ్యాలా తీయాలా అనేది మన నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది, కాదంటారా? అలాగే మనిషి సంతోషంగా ఉండటానికి మనోల్లాసంతో పాటు శరీరంలో భాగమైనటువంటి మెదడు ప్రముఖ పాత్ర పోషిస్తుందండి. నిజమే, మనం సంతోషంగా ఉండటానికి శరీరం కాదు, మెదడు కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. అది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మెదడులో ఉండి మనిషిని సంతోషంగా ఉంచేందుకు సంతోషాన్ని ప్రేరేపితం చేసేటువంటి ముఖ్యంగా నాలుగు రసాయనాలు స్రవిస్తూ ఉంటాయంట మెదడులో, మానసిక శాస్త్రవేత్తలు చెప్పారు. వీటి వల్ల సహజ సిద్ధమైనటువంటి సంతోషం, అలాగే మానసిక స్థితి సమతుల్యంగా బ్యాలెన్స్డ్గా ఉంటాయన్నమాట. ఈ రసాయనాల మోతాదు ఎప్పుడు కూడా తగు ప్రమాణాల్లో ఉండేలాగా చూసుకుంటే మనసు సంతోషంగా ఉంటుందని చెప్పి శాస్త్రీయ అధ్యయనాల్లో ఎప్పుడో తేలిందండి. అది నిరూపితం కూడా అయింది. అందుకు చేయాల్సిందల్లా సరే ఆహార నియమాలు పాటించడం ఒకటి, నెక్స్ట్ వ్యాయామం చేయటం, మంచి అలవాట్లు చేసుకుంటే అలవరుచుకుంటే మనసుకు నచ్చిన వారితో సత్సంగం చేయటం, మనకు నచ్చిన వారితో హాయిగా ఆనందంగా సంతోషంగా మనసు విప్పి మాట్లాడుకోవటం, వారికి ఎప్పుడు కూడా దగ్గరగా ఉండేటట్టుగా, వారికి ఎప్పుడు కూడా అనుచానంగా ఉండేటట్టుగా, వారి చెయ్యి విడవకుండా ఉండేటట్టుగా మనం ప్రయత్నం చేయాలండి. ఎదుటివారి ప్రతిభను అంగీకరించటం, అలాగే హాస్య చతురత మనం పెంచుకోవాలి. అలాగే దయగా ఉండాలి పేదవాళ్ళ పట్ల కానీ, లేకపోతే దయనీయమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళ పట్ల దయగా ఉండటం కానీ, చేపట్టిన పని సమయానికి మనం ముగించాలి, ఆ టార్గెట్. ఇవన్నీ కూడా మనిషి సంతోషంగా ఉండటానికి తోడ్పడతాయని చెప్పి మహర్షులు కూడా మనకు తెలియజేశారు. మంచివాడినని, సమర్థుడినని, విజేతనని, ఎల్లప్పుడూ దేవుడు తనతో ఉంటాడని చెప్పి అనుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటారని చెప్పి మనకి స్వర్గీయ అబ్దుల్ కలాం గారు ఏనాడో మనకి ప్రబోధించారు. అలాగే ప్రపంచంలో పంచుకుంటే రెట్టింపు అయ్యేది ఒక్క సంతోషం మాత్రమేనండి. నిజంగా మరి శ్రీకృష్ణుడి మరణం తర్వాత విదురుడు మైత్రేయ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. వెళ్ళి మనిషి సుఖ సంతోషాల వెతుకులాట్లో బాధల ఊబిలో కూరుకుపోతున్నాడు, అలాంటి వాడికి మీరిచ్చే సలహా ఏంటి మహర్షి అని అడిగాడు. వెంటనే మహర్షి ఆధ్యాత్మికతను మించినటువంటిది లేదు నాయన అని చెప్పి సమాధానం చెప్పారు. నిజమే, మనకు మనసు బాగుండనప్పుడు, మనసు పరిపరి విధాల పరిగెడుతున్నప్పుడు, మానసిక ఆందోళన ఎక్కువైనప్పుడు, ఒంటరితనం పట్టి పీడిస్తున్నప్పుడు, కుటుంబ సమస్యలు మన్ని సుడిగుండంలోకి నెట్టివేస్తున్నప్పుడు, ఇలాంటి సమయాల్లో మనకు కావాల్సింది ఒక్కటే, మన మనసును నియంత్రించుకోవటం, దానికి తోడుగా డివోషనల్ థాట్స్ పెంచుకోవటం, ఆధ్యాత్మికత పెంచుకోవటం, సాధ్యమైనంత వరకు మెడిటేషన్లో ఉండటం, లేదా మనకు ఇష్టదైవమైనటువంటి ఏ దేవుణ్ణైనా సరే మానసికంగా అర్చించటం. మనకి ప్రశాంతంగా ఉండాలి అని అంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళి అలా కూర్చోవాలి, ఒక అరగంట గంట అయినా సరే. నిజంగా ఒక ఆధ్యాత్మికత కనుక మనం రోజువారీగా మనలో మనం అభివృద్ధి చేసుకుంటూ వస్తే ఈ బాధలు ఉండవు, ఈ కష్టాలు ఉండవు. వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గం మనకు లభిస్తుంది సంతోషం అనేటువంటి ఒక వరం ద్వారా. కాబట్టి సంతోషంగా మనం ఉండాలి, ఎదుటి వాళ్ళు సంతోషంగా మనం ఉండేటట్టుగా మనం చేయాలి. ఆ వాతావరణం చేయటం, సంతోషంగా ఉండటమా దుఃఖంగా ఉండటం అనేది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇప్పటికే పారిపోతుంది సంతోషం, అదిగదిగదిగదిగో పారిపోతుంది. పట్టుకోండి సంతోషాన్ని, పట్టుకోండి, హాయిగా మనసులో పెట్టుకోండి. ఆనందంగా సంతోషంగా ఉండటానికి, ఉల్లాసంగా ఉండటానికి ఈరోజే మనం శ్రీకారం చుడదాం. ఎదుటి మనిషితో చక్కగా నవ్వుతూ పలకరించడం, వాడు మొహం మార్చుకొని ఉన్నా సరే వాడి దగ్గరికి వెళ్ళి భుజం తట్టి, లేకపోతే అలా వాడిని తట్టి బావునా అని నవ్వుతూ పలకరిద్దాం. వాడు పలకలేదు, వాడు మార్చుకొని అట్లాగే వెళ్ళాడు, వదిలేద్దాం, వాడి కర్మ వాడికే అని చెప్పి. కానీ మనం ఎందుకండి, మనం ఎందుకు బాధపడాలి? వాడు మాట్లాడట్లేదు కదా అని మనం మాట్లాడుకోకుండా ఉండకూడదు. ఈ రోజుల్లో జీవితం ఒకటే జీవితం. ఆ జీవితంలో ఈ తగాదాలు, ఈ కొట్లాడుకోవటాలు ఇవన్నీ అవసరమా అండి మనకి? చక్కగా అన్బ్యాలెన్స్డ్గా వెళ్ళే లోపల, మనం ఈ భూమి నుంచి వదిలి వెళ్ళే లోపల ఎవరితో ఎలా ఉన్నాము, ఏ లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా ఏం పూర్తి చేయాలి కార్యక్రమాలు, ఎక్కడైనా ఎవరినైనా మిస్ అయిపోయామా, శత్రుత్వం పెంచుకున్నామా, ఇవన్నీ ఆలోచించుకొని సాధ్యమైనంత వరకు శత్రుత్వం అవన్నీ లేకుండా నలుగురికి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పంచుతూనే ఈ భూమి నుంచి పరలోక యాత్ర ప్రారంభిస్తే అంతకు మించినటువంటి సంతోషం మరొకటి మనిషికి దక్కదు, వరంగా లభించదు. స్వస్తి భవదీయుడు Naarumanchi.